వాక్యం దేవుని రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఒకవేళ సాయంకాలం లాంటిదిగా నీ బ్రతుకులు మిగిలిపోయిందేమో ఇరవై నాలుగో సంవత్సరం రాత్రిలాగా ఒకవేళ మిగిలిపోయిందేమో ఒకవేళ ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులు అయ్యా ఏడ్పుతో నేను బ్రతుకుతున్నా జీవితాంతం ఏడ్పే ఉంటదా జీవితాంతం దుఃఖమే ఉంటదా జీవితాంతం కన్నీళ్ళే ఉంటాయా జీవితాంతం ఆర్థా ఒకవేళ నేను బ్రతుకుతూ ఉంటాను జీవితాంతం ఈ ఏడ్పే నా బ్రతుకులో మిగిలిపోతాదాని ఒకవేళ గుండెల్లో కృంగుదలతో ఈరోజు ప్రార్థనకు వస్తే నా ప్రభు అంటాడు సాయంకాలము ఏడ్పు వచ్చి రాత్రి అంతా ఉండిన ఉదయం తప్పకుండా నీకు సంతోషం కలగబోతుంది రాత్రి తర్వాత ఉదయం ఏ చీకటి తర్వాత వెలుగు మారా తర్వాత మాధుర్యం దాచుకొని ఉన్నట్లుగా ఒకవేళ గడిచిన ఏడాది దుఃఖాన్ని అనుభవించిన సంవత్సరమేమో ఆయన దయ కిరీటంగా